ఏం చెప్పు నీ కథ? నువ్వేం చెప్పు? ఈ సండే కదా, ఉండమన్నా కదా, ఉండమన్నా కదా, దబాయిస్తావే. ఆ దూరే పోయి మీ వల్ల చచ్చిపోయారు, మీ వల్ల చచ్చిపోయారు, మీ వల్లనే, మీ వల్ల చచ్చిపోయారు. పోలీసు వైఫల్యం చచ్చిపోయింది. ఏ గాడిద కాస్తా మీరు? ఏమి ఏమి ఆడుతున్నావు? ఏం ఆడుతావు? ఏం చేస్తావు? ఏం చేస్తావా? పోలీసు వైఫల్యం చెప్తున్నా ఇప్పుడు. ఆ చేంజ్ పోయి డ్యూటీ మీ టక్కన ఉండవేంటున్నావు. వైఫల్యం వల్ల చచ్చిపోయారు. పోలీసుల యొక్క అశ్రద్ధ వల్లనే, పోలీసు వైఫల్యంలోనే మనుషులు చచ్చిపోయారు. ఈ రోజు ఇక్కడికి వచ్చారు చచ్చిపోయిన దానికి పీనుగులు కాపలాగా, పీనుగులు కాపలా కాస్తారు పోలీసులు. ఏ తెల్లారి ఏం చేస్తారు? గాడిదలు కాస్తారా? పోలీసు వైఫల్యమే, టీటీడీ అధికారుల వైఫల్యం, పోలీసు వైఫల్యం తప్ప కాదు. టీటీడీ పోలీసు అధికారుల వల్లనే చచ్చిపోయారు.
మా దాంట్లో వాళ్ళు ఇరవై మందిలోని ఎనిమిది మందికి ఇబ్బంది పడి, కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫెయిట్ ఫెయిట్ అయిపోయి ఉన్నారు అందరూ కూడాను.
ఒక వాటర్ లేదు, ఒక వాష్రూమ్ లేదు, ఏమీ లేవు. అయినా అడ్జస్ట్ అయి కూర్చున్నాం.
అందరినీ కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు. నాయకులందరూ కూడా వస్తా వస్తున్నారు, చూస్తున్నారు, ఎవరు ఏమీ లేదు.
ఒక్క పోలీస్ కూడా పట్టించుకోలేదు మమ్మల్ని.
పోలీసు వాళ్ళు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు, దరిద్రులాగా ఉన్నారు అందరూ. అది పరిస్థితి ఇక్కడ. పోలీసులు ఒక్కరు కూడా సరిగ్గా చేయలేదు. మా పరిస్థితి అందరినీ ఏం చేయాలని మీరే ఆలోచించుకోండి.
ఇరవై మంది వచ్చి ఆ ఇరవై మందిలో ఒక అమ్మాయి ఎక్కడుందో అడ్రస్ తెలుసుకోలేకపోయాం మేము.
మీరు ఇరవై మంది ఇరవై మందిలోనే మొత్తం అందరికీ కూడా అందరూ ఫెయింట్ అయిపోయి ఉన్నారు. ఎవరికి కూడా ఏం బాగాలేదు, అందరూ హాస్పిటల్లో పడి ఉన్నారు.
అసలు ఎక్కడ జరిగిందండి ఇది? ఎక్కడ జరిగి ఎక్కడ జరిగింది?
కిమ్స్ లో ఒక అమ్మాయి
ఆ స్కూల్ పేరేంటి మరి? మాకు స్కూల్ అండి, స్కూల్ దగ్గర.
అవును గురు. అమ్మా, ఏం జరిగింది? ఎలా జరిగింది చెప్పండి అమ్మా. ఏం జరిగింది?
మొత్తం అందరూ కూడా అందరూ మనుషుల మీద ఒకరు తోసుకున్నారు.
ఫస్ట్ మా మేము వచ్చిన ఇరవై మందిలో ఒక అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది.
మనుషులు సరిగ్గా చేయలేదు.
ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కళ్ళే పంపించారు. ఒక్కళ్ళు అయిపోయింది. తర్వాత నేను పడిపోయాను కళ్ళు తిరిగి. పడిపోతే నాకు నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది. ఉన్న వాళ్ళు ఎవరిని బయటకు రాను, మా హస్బెండ్ కూడా బయటకు రానివ్వలేదు. ఓన్లీ లేడీస్ కూడా లేడీస్ పంపించారు.
ఒకేసారి లైన్ ఓపెన్ చేశారు.
మేము తెలివి వచ్చిన తర్వాత వెళ్తుంటే మేము పంపిస్తాం, కంగారు పడకమ్మా, ఊపిరి తీసుకోండి అమ్మా, నీళ్ళు తాగండి అమ్మా అని అన్ని బాగానే చెప్పారు. కానీ క్రౌడ్ ఎక్కువైపోయింది, జనాలు ఒకరినొకరు పడిపోయారు.
అసలు ఎందుకు జరిగిందమ్మా ఈ విధంగా?
ఒకసారి గేట్ తీశారు.
గేట్
అంటే ఎవరి
నేను
ఒక్కసారి ఓపెన్ చేయడం
నిర్లక్ష్యమ్మా?
బయట రావడం వల్ల
వల్ల మొత్తం
అమ్మా, ఎవరి నిర్లక్ష్యమ్మా ఇది?
తీసామని చెప్పారు నాకు.
ఇదంతా
ఎవరి నిర్లక్ష్యం?
ప్రజలది ఉందండి, పోలీసులది ఉంది, కానీ పోలీసులది ఎక్కువ ఉంది.
ఎందుకంటే పోలీసులు ఎక్కువ ఉండడం వల్ల పోలీసులు ఎక్కువ ఉండడం వల్ల సరైన మార్గంలో పెట్టలేకపోయారు.
ఇక్కడ ఇక్కడ హాస్పిటల్.
ఇదంతా పోలీసుల వరకే ప్రాబ్లం.